5 సంవత్సరాలు ఇక్కడ డే 1 నుంచి కరోనా సమయంలో కూడా నాయకులు ఎవరో బయటకు రాకపోతే పార్టీ నాకు హాస్పిటల్కి వెళ్ళమని బాధ్యత అప్పగిస్తే కూడా మా తండ్రి బెడ్ మీద ఉంటే, అచేతనంగా బెడ్ మీద ఉంటే నేను కరోనా హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వస్తే ఆయనకి ప్రమాదం అని తెలిసి కూడా పార్టీ ఇచ్చిన బాధ్యతలు నిర్వర్తించాను. నియోజకవర్గంలో రోజు ఇక్కడ సమస్యలు కార్యకర్తల మీద, ప్రజల మీద దాడులు జరుగుతున్నా, అవినీతి జరుగుతున్నా పోరాటం చేస్తూనే పార్టీ ఎక్కడ బాధ్యత అప్పగిస్తే ఏ చోటకెళ్ళి ఏ కార్యక్రమం చేయమంటే చేసి వచ్చారు. ప్రతి సందర్భంలోని చంద్రబాబు నాయుడు గారు జూమ్ కాన్ఫరెన్స్ లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ రామకృష్ణారెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి నాయకుడు పోరాడాలని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటంటే నా ఆరోగ్యాన్ని పణంగా పెట్టాను, నా జీవితాన్ని పణంగా పెట్టాను, నా కుటుంబాన్ని పణంగా పెట్టాను. పెట్టి పార్టీ కోసం ఇవాళ చేస్తే ఇవాళ తీవ్రమైన మోసానికి గురయ్యాం. ఇవాళ కార్యకర్తలందరూ ఇప్పుడు నా దగ్గరే ఉన్నారు. రేపు ఉదయం కూడా మొత్తం వస్తున్నారు. మేము ఏమి కార్యాచరణ చెయ్యాలి, ఏమి చెయ్యాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఈ మోసాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి. ఇంతకాలం తెలుగుదేశం పార్టీ ఉనికిని, తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం పోరాటం చేశాం. ఇవాళ ప్రధానంగా నా కార్యకర్తలను రక్షించుకోవడం కోసం ఇవాళ ఎవరైతే నన్ను నమ్మి ఇవాళ కార్యకర్తలు అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నన్ను నమ్ముకుని ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆ బాధ్యతను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానిపైన నేను రేపు కార్యకర్తలతో చర్చిస్తాను. నాకున్న ఏకైక బలహీనత నేను ఆర్థికంగా స్థితిమంతుడిని కాకపోవడమే. అదే కారణం ఇవాళ నాకు ఈ విధమైన శాపంగా పరిణమించిందనేది నేను భావిస్తా ఉన్నాను. కార్యకర్తలను కాపాడుకోవడం ఇవాళ, ఎందుకంటే ఇప్పటికే 185 కేసులున్నాయి కార్యకర్తల పైన, నా పైన 39 కేసులున్నాయి.